ఉల్లిపాయ పసుపు వేసుకొని తర్వాత కొద్దిగా సాల్ట్, ఒకసారి ఫ్రై చేసుకోవాలి, కలుపుకోవాలి.
కొద్ది కలర్ వచ్చేంత
కొద్దిగా కలర్ వచ్చేదాకా కలుపుకోవాలి.
మగ్గనీయాలి. చికెన్ తెస్తాను.
అంటే చికెన్ వద్దు, అది కాదు.
ఉల్లిగడ్డలు కట్ చేస్తారా?
ఇలా ఆనియన్స్ అంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ వచ్చేసి around 1.5 KG chicken, skin out chicken వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా ఇలా పడిపోతూ ఉంటుంది. ఇలా చికెన్ యాడ్ చేసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని మూతేసి ఉడకబెట్టుకోవాలి బాగా. వీళ్ళు మార్కెట్కి పోయి ఎంత లేట్గా వచ్చినారంటే, షో రామా, ఇంకా ఏమి స్టార్ట్ చేయకున్నట్లు కూర్చున్నాం. చికెన్ చారు రెడీ చూడుపో.
సరుకులన్నీ ఒకే.
లే, చికెన్ తెస్తా. ఇప్పుడు ఒక్కసారి కలుపుకోవాలి. కనిష్క తిన్నావు కాదు, ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
రెండు రకాలు. ఒకటి పెప్పర్ చికెన్.
యాడుంది చికెన్?
అంతేనా?
ఇప్పుడు నువ్వు ఆడ తీసి పెట్టినది దీన్ని ఫ్రై చేస్తాను.
చేపండి ఏటికి 500, 1000 రూపాయలు అయిపోతున్నాయి డబ్బులు. ఇట్లా పోయి
ఇట్లా పోయి జతలకి అంట.
ఏం వేయొద్దు మో. నువ్వు ఎన్ని గంటలకు తెచ్చినావు చిన్నాయనా? ఏది మళ్ళీ చెప్పు, ఎన్ని గంటలు తెచ్చినావు చెప్పు.
గుర్తులేదు, మర్చిపోయా.
2 గంటలకు తెచ్చినావు. చికెన్ కొద్దిగా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి, తగినంత కారం.
మొన్న ఎవరు తెచ్చిందే? అవకి పాడ, అవ కూర్చుంటాడు. ఇద్దాడు, అవ కూర్చుంది. అవకి పాడ. దాంట్లోకి ఏమను? ఏమను? అవకి.
ఈ మామ,
పని ఉందా? చేప పప్పు అన్నా?
చికెన్ చారు అయింది.
చికెన్ చారు కాదు, పప్పు రసం ఏదో ఒకటి.
ఓ, గోంగూర చట్నీ చేసింది మమ్మీ.
ఆ, తింటాను అంతే. ఇప్పుడు తినను నేను.
ఏమి? చికెన్ తినవా?
మాఘమాసాలు.
నిన్న కానీ మాఘమాసమే కదా.
అది ఊరు ఆడ దేవాలయం కదా. ఇంటికి వచ్చినా ఆదివారం కాబట్టి తిన్నా. ఏం చేస్తున్నారు వాళ్ళు కనుక?
మా ఇంకొంచెం ఎత్తవా అల్లం వెల్లుల్లి పేస్ట్? వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి ఇప్పుడు చికెన్లోకి.
మళ్ళీ అట్లా అది చెప్పింటే అడుగుతాను గుర్తుంటుంది కదా.
మా కారం పొడి అది ఇది ఈమా. నేను ఒక ప్లేట్ ఇదేను నాకు ప్రణతి, ఒక ప్లేట్ తేప రెండు.
పెద్దవి తేపరాను.
మిస్ అయ్యి ఆకు పడింది అనుకో, అంతే పెట్టు.
మా మూత వేసేసేయమ్మ మళ్ళీ.
రేణుక.
ఇప్పుడు మూత వేసి ఉడకబెట్టాలి. సరే అంటారు. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకో.
పంపిస్తే మేము తింటాం రా.
అదొచ్చి నేను.
అన్నం కూడా ఉందా కొంచెము?
అన్నం ఉంది.
నేను ఇంకో ప్లేట్ ఇదేను.
ఇదే
ఎవడో తెగ.
శశి.